దేవదారు వృక్షములను ఆవరించి.
ఇక్కడ దేవుని వాక్యం ఏం చెబుతుందంటే, నేను ఐగుప్తు నుంచి ఒక ద్రాక్షవల్లిని నాటితిని. ఆ ద్రాక్షవల్లి ఇశ్రాయేలు ప్రజలకు సూచన. కుటుంబంలో నీవే ప్రధానమైన ద్రాక్షవల్లివి. దేవుడు నీ ఎడల ప్రణాళిక కలిగి ప్రభు చేసిన పని ఏంటంటే, నిన్ను ఆశీర్వదించాడు, నిన్ను నాటాడు. కొమ్మలంటే నీ పిల్లలు. ఈ ద్రాక్షవల్లిని దేవుడు ఐగుప్తులో నుంచి తీసుకొచ్చిన తర్వాత ఆయన కనాను దేశం వారిని నాటాడు. నాటినటువంటి ఈ ద్రాక్షవల్లి ఫలించడం ప్రారంభమైంది. ఫలించినటువంటి ఈ ద్రాక్షవనం ఏమైందంటే విస్తరించడం ప్రారంభమైంది. దైవజనమా, దేవుని వాక్యం ఉన్న ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం ఒంటిగా మిగిలిపోవటం దేవునికి ఇష్టం లేదు. అందుకనే భార్యను జత చేస్తాడు, కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేస్తాడు. మీరు ఈనాటికైనా నీవు గొప్ప నేను గొప్ప అనేటువంటి తత్వాన్ని తీసివేసి క్రైస్తవ కుటుంబంలో చూడండి, ద్రాక్ష వల్లి ఉంది కానీ పందిరి లేకపోతే ఉపయోగం లేదు, ఎదగలేదు, లేకపోతే అది బాగా ఎత్తుగా విస్తరించలేదు. ఒకవేళ భర్త ద్రాక్ష వల్ల అయితే పందిరి భార్య. పందిరి ఉండాల్సిందే, ద్రాక్షవల్లి ఉండాల్సిందే. ద్రాక్షవల్లి లేకపోతే పందిరున్న ఉపయోగం లేదు, పందిరుండి ద్రాక్షవల్లి లేకపోతే ఉపయోగం లేదు. ఇద్దరు ప్రాముఖ్యమైన వారే. ఈ ద్రాక్షవల్లిని దేవుడు ఫలింపజేస్తే వచ్చేదే ఆ ఫలము, లేకపోతే కుమారులు కుమార్తెలు. కాబట్టి కుటుంబ వ్యవస్థలో భార్య భర్తలు అనేవారు చాలా ప్రాముఖ్యమైన, వాళ్ళ ద్వారానే నీతి సంబంధమైనటువంటి సంతానాన్ని దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. వారి ద్వారా దేవుడు ఈ యొక్క భూమిని నింపటంతో పాటు దేవుడు ఏం చేస్తాడంటే మీ కుటుంబాలను ఆయన ఆశీర్వదిస్తాడు. ఆ ఫలాలు మనం చూస్తాం భవిష్యత్తులో. ఇప్పుడు దేవుడు ద్రాక్షవల్లి నాటినప్పుడు జరిగినటువంటి కార్యం ఏంటంటే, ఈ ద్రాక్షవల్లికి ఖచ్చితంగా కూడా కాపు కాసే కావలి వాడు ఉండాలి. లేకపోతే ఆ ద్రాక్షవనానికి కావలి కాసే కావలి వాడు ఉండాలి. ఈ కావలి వాడు లేకపోతే నెంబర్ 1 ఏం జరిగిద్దంటే ఆ యొక్క ద్రాక్ష వల్లికి కాపుదలు ఉండదు. ఎందుకంటే మీరు కింద వచనాలు చూస్తూ ఉంటే అడవి పందులు వచ్చి ఏలా ఈ ద్రాక్ష వనమును పెకలించుచున్నవి. అంటే అర్థం ఏంటంటే, గడిచిన రాత్రి మనం ధ్యానం చేసామో, దేవుని యొక్క వాక్యాన్ని వినేటప్పుడు నీ పక్కన ఒకడు వచ్చి కూర్చుంటాడు, వాడు అపవాది అయినా సాతానుడు. ఆమేన్. ఎవడొచ్చి కూర్చుంటాడు? ఊరుకోండి, నేను చాలా నీతి మంతురాల్ని, నేను ప్రార్థన చేస్తే చాలా మందిని చూస్తుంటాడు.
అసలు నేను ఎంత పవర్ఫుల్లో తెలుసా? చాలా మంది విశ్వాసులు కాన్ఫిడెన్స్ తెలుసా? అసలు నేను ప్రార్థన చేస్తే అసలు మామూలు ఉండదు పాస్టర్ గారు. నేను ప్రార్థన చేస్తే వణిగిపోతాడు సాతానుడు. పిచ్చిదానా, నీలో ఐహిక విచారాలు ఎప్పుడైతే వస్తాయో, ఐహిక విచారాలు అంటే ఈ లోక సంబంధమైనటువంటి ఆశలు, ఈ లోక సంబంధమైనటువంటి విధానాలు నీ జీవితంలో ఎప్పుడైతే వస్తాయో వాడు నీ పక్కనే వచ్చి కూర్చుంటాడు, నీకు కనపడ్డాడు. వాడు ఏం చేస్తాడంటే నీ హృదయంలో విత్తబడుతున్నటువంటి వాక్యాన్ని వాడు తీసుకెళ్ళిపోతాడు. వాడు అనుచరులు. ఇది వినటానికి చాలా ఆశ్చర్యం. అది ఏంది? పరిశుద్ధ సన్నిధిలో దురాత్మల గోల ఏంది? పరిశుద్ధుల సన్నిధిలో ఏం గోల అంటది? దురాత్మల గోల ఉంటది. ఏందో తెలుసా? వాడు నీ దగ్గరకు వచ్చి దేవుని స్తోత్రం చెప్పండి.